Welcome to V V B nine news channel. A P కలెక్టర్ల సదస్సులో తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యే కూనంనేని చేసిన వ్యాఖ్యలపై ప్రస్తావన. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో టూరిజంపై చేసిన వ్యాఖ్యలను తెలంగాణ సభలో ప్రస్తావించిన సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఇప్పుడు సమాజంలో ఏ ఇజం లేదు, ఉన్నదంతా టూరిజమే అని నాడు చంద్రబాబు అనేవారు అంటూ ప్రస్తావించిన కూనంనేని, చంద్రబాబు నాడు ఇజంపై చెప్పిన మాటే నిజమంటూ తెలంగాణ సభలో అభిప్రాయపడిన ఎమ్మెల్యే కూనంనేని, పత్రికలో వచ్చిన ఆ వార్తను కలెక్టర్ల సదస్సులో టూరిజం అంశంపై మాట్లాడుతూ ప్రస్తావించిన సీఎం, ఏ ఇజం లేదని నేను నాడు అంటే కమ్యూనిస్టులు నాపై విరుచుకుపడ్డారు, నాపై విమర్శలు చేశారు. ఇప్పుడు తెలంగాణలో శాసన సభ్యుడు మాట్లాడుతూ ఖర్చు లేని ఇజం టూరిజమే అంటూ స్టేట్మెంట్ ఇచ్చారని గుర్తు చేసిన చంద్రబాబు, తాను చెప్పిన మాటలను తన ఆలోచనలను అర్థం చేసుకోవడానికి ముప్పై ఏళ్లు పట్టింది అంటూ నవ్వుతూ వ్యాఖ్యానించిన చంద్రబాబు, అంత సమయం లేదని త్వరగా ప్రాజెక్టులు తెచ్చి ప్రజల జీవితాల్లో మార్పులు తేవాలన్న సీఎం.
నేను లాంగ్ బ్యాక్ ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తూ ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, all isms are over, only tourism will prosper in future, కాబట్టి అందరూ ఫాలో కమ్మని చెప్పాను. అప్పుడు నా మీద కమ్యూనిస్టులు విరుచుకుపడ్డారు, కమ్యూనిజం లేదంటారు మీరు, it is reality, చాలా దేశాల్లో ఉందంటే కాదు, ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద, పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను. నిన్న తెలంగాణ అసెంబ్లీలో వెరీ ఇంట్రెస్టింగ్, సిపిఐ సభ్యుడు కూనంనేని ఎమ్మెల్యే అతను రైజ్ చేసి, నాడు చంద్రబాబు అంటే కోపం వచ్చేది, నిజంగా ఖర్చు లేని నిజం టూరిజమే అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. Very interesting statement. అంటే గతంలో చంద్రబాబు ఉమ్మడి సి ఏపీ సీఎంగా ఉన్నప్పుడు ఏ ఇజం లేదు, ఇక టూరిజమే ప్రధానం అనేవారు. ఏ ఇజం లేదంటే అప్పుడు మాకు కోపం వచ్చేది, కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే అది టూరిజమే అని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. బడ్జెట్ పద్ధతులపై మా మంగళవారం తెలంగాణ శాసనసభలో జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. What I'm saying, నేను చెప్పింది మూ ముప్పై ఏళ్ళు పట్టింది అర్థం చేసుకోవడానికి. మీకు కూడా ముప్పై ఏళ్ళు పడితే చాలా సమస్య వస్తుంది, కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు అంతే. ఈరోజు చెప్పేదంతా కూడా ప్రాక్టికల్గా ఒక ఐడియా వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయడం రియల్ టైంలో చేస్తే ఫలితాలు ఉంటాయి. It is possible. అది ఎంఫసైజ్ చేయడానికి చెప్తున్నా. I seen everything. Now we are having five zones. Visakhapatnam ఆరు జిల్లాలు ఉన్నాయి విశాఖపట్నం జోన్లో. అదే సమయంలో గోదావరి జిల్లాలు ఐదు జిల్లాలు, గోదావరి జోన్ రాజమండ్రి, అంటే సెంట్రల్ ప్లేస్ ఆలోచిస్తే. అదే సమయంలో గుంటూరు, కృష్ణ ఐదు జిల్లాలు. దీనికి దగ్గర దగ్గర మనం చూస్తే Amaravati will be the central of activity. Prakasam, Nellore, Chittoor, Tirupati will be the hub కింద తయారవుతుంది. ఇదొక ఈ ఐదు జిల్లాలు ఒక జోరుగా ఉంటాయి. అదే మరిగా అనంతపూర్, కర్నూలు, కడప, హిందూపూర్, నంద్యాల. దీనికి అనంతపూర్ ఎందుకంటే ఇప్పుడు తిరుపతి నేచురల్ డెస్టినేషన్ అవుతుంది. మీరు ఆ ఫిగర్స్ చూస్తారు. Visakhapatnam already emerged as number one, but spoke models ఎట్టున్నాయో కూడా డిస్కస్ చేద్దాం.